జ్యోతి అయితే జీవనాన్ని తీసుకొని గుడికి వెళ్ళి అర్చన చేయిస్తూ ఉంటుంది. ఇక పూజారి గారు అయితే సరేనమ్మా ఎవరి పేరు మీద అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక జీవన అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇంకెవరు నేను హర్ష, జీవన అలాగే హర్ష అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని జ్యోతి అయితే వీళ్ళిద్దరు మాత్రమే కాదు, వీళ్ళతో పాటు ఎగ్జామ్ రాసిన కుట్టి కూడా, కుట్టి అలాగే జీవన హర్ష వీళ్ళ ముగ్గురు పేరు మీద అర్చన చేయించండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని జీవన అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఒసే కుట్టి నువ్వు ఇంట్లో నుండి వెళ్ళడమే కాదే మా అమ్మ మనసులో నుండి కూడా వెళ్ళేలా చేస్తానే అని చెప్పి జీవన అయితే కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక పూజారి గారు అయితే పెడపల్లి గోత్రస్య జీవన అలాగే హర్ష అలాగే కుట్టి వాళ్ళ ముగ్గురు పేర్లు అయితే చెప్తూ ఉంటాడు. అది విని జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి పూజారి గారు, మా గోత్రం అంటే ఒకటి, ఆ కుట్టి వేరేది కదా, కుట్టి మా ఇంటిది కాదు కదా, కుట్టి గురించి ఎందుకు మీరు చెప్తున్నారు, కుట్టి మా గోత్రం కాదు కదా పూజారి గారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న పూజారి గారు అయితే ఇలా అంటూ ఉంటారు, అమ్మ ఏదో పొరపాటున అలా జరిగిందమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో జ్యోతి ఇలా అంటూ ఉంటుంది, అలా ఎందుకు అంటావు జీవన, కుట్టి కూడా మన ఇంట్లో మనిషి లెక్కనే కదా, కుట్టిని కూడా మన ఇంట్లో మనిషిలాగానే చూస్తున్నాం, అలా అంటే తప్పేముంది, పర్వాలేదు పూజారి గారు మీరు అలానే అర్చన చేయండి అని చెప్పి జ్యోతి అంటూ ఉంటుంది. అది విని కుట్టి అయితే కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక జ్యోతి అలాగే జీవన వాళ్ళిద్దరూ దేవుడికి నమస్కారం పెట్టుకుంటూ ఉంటే ఇక పూజారి గారు అయితే మనసులో ఇలా అనుకుంటూ ఉంటారు, కుట్టిది మీ గోత్రం కాదంటవేటమ్మా, నీ స్థానంలో ఉండవలసింది కుట్టియే, నీ స్థానం కుట్టి స్థానంలో నువ్వు ఉన్నావు, అది కానీ నీకు తెలిస్తే నువ్వేమైపోతావు అని చెప్పి పూజారి గారు అయితే తన మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక పూజారి గారు మాత్రం ఆ కుట్టి ఎప్పుడు మళ్ళీ ఈ జ్యోతమ్మ బిడ్డగా జ్యోతమ్మకి ఎదురవుతుందో ఏంటో అని చెప్పి పూజారి అయితే తనలో తానే సతమతమవుతూ ఉంటారు. అలా అయితే ఆ పూజని ఆ అర్చనని అయితే జ్యోతి జరిపిస్తుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న జీవన మాత్రం ఏంటో మా అమ్మ సెంటిమెంట్ నాకు అర్థం కావటం లేదు అని అయితే తన మనసులో తాను అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.